యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు. ఈ శ్లోకం గురించి మాట్లాడుతూ కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన అరవై ఎనిమిదవ పీఠాధిపతులు, నడిచే దేవుడిని పేర్గాంచిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారు ఇది అమ్మ పిల్లవాడికి కట్టించిన చద్దన్నపు మూట అని వర్ణిస్తూ ఉండేవారు. కౌసల్య రాముడికి చెప్పిన ఈ మాట ఏది ఉందో అది రాముణ్ణి ధర్మమునందలా నిలబెట్టేసింది. యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ. రామ, ధర్మమును పాటించడానికి ధైర్యం కావాలి. ధైర్యము అంటే చెక్కు చెదరని మనసు కావాలి. ఎందుకనంటే ఇంతకాలం నువ్వు ధర్మం పట్టుకున్నావు, ఇప్పుడు కూడా ధర్మం పట్టుకోవడానికి అరణ్యవాసానికి వెడుతున్నావు. కానీ వెళ్ళిన తర్వాత పులుల అరుపులు, సింహాల అరుపులు, రాక్షసులు, పాములు, అనేక బాధలు వస్తాయి. ఎందుకు అనవసరంగా నేను నాన్నగారి మాట నిలబెట్టాలని అరణ్యానికి వచ్చానా అని నువ్వు బాధపడకూడదు. ఇదే ధైర్యంతో ధర్మాన్ని పట్టుకోవాలి. నువ్వు అట్లా పట్టుకున్న ధర్మం రామ నిన్ను కాపాడి తీరుతుంది. ధర్మస్త్వామభిరక్షతు. ఈ మాట నిజానికి రామాయణంలో ఒక కాండని పెంచింది. ఎందుకనంటే రాముడు సుగ్రీవుణ్ణి వదిలిపెట్టి వాలితో స్నేహం చేసుకుంటే ఇంకా సుందరకాండ అక్కర్లా. చిటిక వాలి వేస్తే సీతమ్మని రావణాసురుడు పట్టుకొచ్చి ఇచ్చేస్తాడు. కానీ ధర్మం తప్పిన వాలితో స్నేహం చేసుకోకుండా సుగ్రీవుడితో చేసుకుని మళ్ళీ హనుమని పంపి సీతమ్మ జాడ కనిపెట్టిన తర్వాత యుద్ధం చేసి రావణ సంహారం చేసి సీతమ్మని తెచ్చుకున్న కారణం చేత సుందరకాండ వచ్చింది. అంటే ధర్మాన్ని అలా కొడుకు పట్టుకున్నాడు కాబట్టి త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చి కలియుగం వచ్చినా రామనామం రామ కథ అట్లాగే నిలబడిపోయాయి. అమ్మ అంత సారవంతమైన మాట చెప్పింది.